ఆస్ట్రేలియా ఓపెనర్ ఉస్మాన్ ఖవాజాకు పెను ప్రమాదం తప్పింది. అడిలైడ్ టెస్టులో మూడో రోజు బ్యాటింగ్ చేస్తున్నప్పుడు ఖవాజా గాయపడ్డాడు. వెస్టిండీస్ పేసర్ షమర్ జోసెఫ్ వేసిన షార్ట్ పిచ్ బంతి అతడి హెల్మెట్కు బలంగా తాకింది. బంతి తాకగానే బ్యాట్ కింద పడేసిన ఖవాజా నొప్పితో విలవిలలాడాడు. మైదానంలోకి పరుగెత్తుకొచ్చిన ఫిజియో ఖవాజాకు కంకాషన్ టెస్ట్ చేశాడు. అంతా బాగుండటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన ఆస్ట్రేలియా రెండో ఇన్నింగ్స్ ఆరో ఓవర్ రెండో బంతికి జరిగింది. బ్యాటింగ్ చేసేందుకు తాను సిద్ధంగా లేనని చెప్పడంతో ఉస్మాన్ ఖవాజాను రిటైర్డ్ హర్ట్గా ప్రకటించారు. మైదానం వీడుతున్న సమయంలో అతడి నోట్లోంచి రక్తం వచ్చింది. ఆస్ట్రేలియా వైద్య బృందం వెంటనే స్కానింగ్ చేయగా దవడ ఎముక విరిగి ఆనవాళ్లు ఏమీ కనిపించలేదు. దాంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే కంకాషన్ లక్షణాలు ఏమైనా కనిపిస్తున్నాయేమో అనే ఉద్దేశంతో ఖవాజాను వైద్యులు పర్యవేక్షణలో ఉంచారు. జనవరి ఇరవై ఐదు నుంచి బ్రిస్బేన్లో గబ్బాలో రెండో టెస్ట్ ఆరంభం కానుంది. ఆ లోపు ఖవాజా కోలుకుంటాడా లేదా అనేది వేచి చూడాలి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.